ఆనందభైరవి రిసార్ట్కి వెళ్తుంది. రిసార్ట్ మేనేజర్తో, ఎక్స్క్యూజ్ మీ, మొన్న మే సెవెంత్న మీ రిసార్ట్లో దర్శన్ అనే అతను రూమ్ తీసుకున్నాడు, ఒక్కసారి డీటెయిల్స్ ఇస్తారా అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. దర్శన్ గారా, తెలుసు మేడం అని చెప్పి మేనేజర్ చెప్తూ ఉంటాడు. దర్శన్ ఎవరితో రిసార్ట్కి వచ్చాడు అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. హనీమూన్ కపుల్ కదా మేడం, వైఫ్తోనే వచ్చాడు అని చెప్పి రిసార్ట్ మేనేజర్ చెప్తూ ఉంటాడు. అదే ఏ వైఫ్తో వచ్చాడని అడుగుతున్నాను, ఆ వైఫ్ పేరేంటి, షమీరానా అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. సారీ మేడం, ఆవిడ పేరేంటో నాకు సరిగ్గా గుర్తులేదు అని రిసార్ట్ మేనేజర్ చెప్తూ ఉంటాడు. సరే డేటాలో ఉంటుంది కదా, ఒక్కసారి డేటా చెక్ చేయండి అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. సారీ మేడం, మొన్నే డేటా మొత్తం ఎరేజ్ అయిపోయింది అని మేనేజర్ చెప్తూ ఉంటాడు. పోనీ సీసీ కెమెరా ఉంటుంది కదా, అదైనా చెక్ చేయండి అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. మొన్న వర్షాలకి సీసీ కెమెరాలు కూడా పాడైపోయాయి మేడం, ఒకటో రెండో మాత్రమే వర్క్ చేస్తున్నాయి అని మేనేజర్ చెప్తూ ఉంటాడు. ఆ ఒకటో రెండోనైనా కనీసం చూపించండి అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటే రండి మేడం అని చెప్పి రిసార్ట్ మేనేజర్ ఆనంద భైరవిని సీసీ కెమెరాల దగ్గరకు తీసుకెళ్లి ఫుటేజ్ అంతా కూడా చూపిస్తూ ఉంటాడు. ఆ ఫుటేజ్లో ఆనంద భైరవి శరణ్య షమీరపై చెప్పు తీసుకొని కొడతానని బెదిరించటం ఇదంతా కూడా కనిపిస్తూ ఉంటుంది. అది చూసి ఆనంద భైరవి ఒక్కసారిగా షాక్ అవుతుంది. చాలు ఈ డేటా నాకు, thank you అడిగిన వెంటనే ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు అని రిసార్ట్ మేనేజర్కి చెప్పి ఆనంద భైరవి రిసార్ట్ నుంచి బయటికి వస్తుంది. షమీర రిసార్ట్కి వచ్చిందంటే ఇక్కడ జరగకూడదేదో జరిగింది. శరణ్య ఈ విషయం నాకెందుకు చెప్పలేదు అంటే షమీర శరణ్యను ఏదో విధంగా ఇబ్బంది పెట్టింది. శరణ్య ఆ విషయం చెప్పలేకే నాకు చెప్పలేదన్నమాట. షమీరా, నీకు దర్శన్ శరణ్యల కాపురంలోకి రావద్దని వార్నింగ్ ఇచ్చినా కూడా నువ్వు దర్శన్ శరణ్య జీవితాన్ని నాశనం చేయాలని చూస్తున్నావంటే నిన్ను వదిలిపెట్టకూడదు. అంతేకాకుండా నా ముందే లాయర్ని పంపించి నా కొడుకు దర్శన్కి బెయిల్ ఇప్పించావు. వాంటెడ్గా చేస్తున్నావని అర్థమైంది. కానీ నీ వెనుక ఉండి నీకు ఇంత ధైర్యం ఇస్తుంది ఎవరా అన్నది తప్పకుండా తెలుసుకుంటాను. అప్పుడు నీ సంగతి దాని సంగతి చెప్తాను అని ఆనంద భైరవి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు అనన్య షమీరను కలుస్తుంది. అసలు ఇంత డబ్బు ఖర్చు పెట్టి రౌడీ వెధవలను కూడా పురమాయిస్తే అంతా కూడా ఫెయిల్ అయిపోయింది. అసలు మన ప్లాన్ అంతా వేస్ట్ అయిపోయింది. ఆనంద భైరవి రౌడీలతో కూడా కిక్ బాక్సింగ్ చేస్తుందా అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. ఆనంద భైరవికి అది కూడా కిడ్స్ ఆడుకునే దొంగ పోలీస్ ఆటలా అనిపించిందేమో. Too much, this is too much అని అనన్య షమీరతో అంటూ ఉంటుంది. టూ మచ్ ఏముంది, అనన్య మన రౌడీలను కొట్టి పడేసి ఆనందకు ఫోన్ కొట్టింది. అలా మొదలైంది ఈ తంట అని షమీర చెప్తూ ఉంటుంది. ఓరి నాయనో, పిల్లి కూడా పులైందా? ఆ సరే నేను నేను అంతలా డెవలప్ చేశానా అని అనన్య షమీరతో అంటూ ఉంటుంది. అది పిల్లైందో లేకపోతే అమ్మోరి తల్లైందో నాకైతే తెలియదు, కానీ మనకైతే మడత పెట్టేసింది. ఆల్మోస్ట్ ఆ శరణ్య మన గురించి ఆనంద భైరవికి చెప్పేసి ఉంటుంది. ఆ ఆనంద భైరవి రియాక్షన్ గుర్తు చేసుకుంటుంటేనే ఒళ్ళంతా షివరింగ్గా ఉంది అని షమీర అనన్యకు చెప్తూ ఉంటుంది. నాకు అలా ఏం లేదులే, కానీ ఆల్మోస్ట్ అలానే ఉంది అని అనన్య చెప్తూ ఉంటుంది.
ఆనంద భైరవికి శరణ్య దొరికినా కూడా దాన్ని హైడ్ చేసిందంటే ఎందుకు హైడ్ చేసినట్టు అని అనన్య షమీరను అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే రౌడీలు మేడం మేడం అని చెప్పి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటారు. ఆ శరణ్య ఎక్కడ ఉందో తెలిసిందా అని అనన్య అడుగుతూ ఉంటుంది. తెలియదు మేడం అని చెప్పి రౌడీలు చెప్తూ ఉంటారు. మరి ఎందుకు అంతలా అరుచుకుంటూ వచ్చారు? అవును, ఆ శరణ్యను మీరు కత్తితో పొడిచామన్నారు కదా, ఆ శరణ్య ఏ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకుంటుందో తెలిసిందా అని అనన్య అడుగుతూ ఉంటుంది. ఆల్మోస్ట్ అన్ని హాస్పిటళ్ళు కూడా చెక్ చేశాం మేడం, ఎక్కడా కూడా శరణ్య కనిపించలేదు అని రౌడీలు చెప్తూ ఉంటారు. ఆ శరణ్య హాస్పిటల్లో లేకపోతే ఎక్కడ చచ్చినట్టు అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు ఆనంద భైరవి కారులో వెళ్తూ, నా కోడలు నా దగ్గరే సేఫ్గా ఉంది, నా కొడుకు కోడలు జీవితంలో చిచ్చు రగల్చాలని చూసినా ఎవరిని వదలను, షమీరా వస్తున్నా అని ఆనంద భైరవి తనలో తానే అనుకుంటూ ఉంటుంది. అయినా ఈ రౌడీ వెధవల్ని అనుకుని ఏం లాభం? హనీమూన్ పేరుతో దర్శన్ని తీసుకొని రిసార్ట్కి వెళ్ళావు, ఆ దర్శన్ని నీ వైపు తిప్పుకోలేకపోయావు, చి అని చెప్పి అనన్య షమీరను అంటూ ఉంటుంది. దర్శన్తో హనీమూన్ చేసుకోవాలని దర్శన్ని పీక్స్ వరకు తీసుకెళ్లాను, కానీ దర్శన్ గుణంలో రాముడు వంటివాడు, అమ్మ పెంపకం క్యారెక్టర్ అని చెప్పి సైడ్ అయిపోయి సోఫాలో పడుకున్నాడు. అయినా నేను ప్రేమించింది ఏ క్యారెక్టర్ లేనివాడినో అయితే ఇంత సమస్య ఉండేది కాదు, క్యారెక్టరే వచ్చి పడింది నా పాలిట ఒక పెద్ద సమస్యగా అని షమీరా అనన్యతో చెప్తూ ఉంటుంది. సరే సర్లే, మనిద్దరం కోతుల్లా కొట్టుకుంటే ఒరిగేది ఏం లేదు, ఆ శరణ్య ఎక్కడ ఉందో పట్టుకోవాలి, అది మనం చేయాల్సిన పని అని అనన్య షమీరతో చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు శరణ్యకు గీత జ్యూస్ చేసి జ్యూస్ తాగు శరణ్య అని చెప్పి ఇస్తూ ఉంటే శరణ్య వద్దు అని చెప్పి అంటూ ఉంటుంది. అప్పుడే ఆనంద భైరవి జ్యూస్ తీసుకొని తాగమ్మా అని చెప్పి శరణ్యకు జ్యూస్ తాపిస్తూ ఉంటుంది. ఇక శరణ్య జ్యూస్ తాగుతూ రిసార్ట్లో షమీరా దర్శన్ని సొంతం చేసుకోవడం కోసం పాలల్లో మత్తుమందు కల్పిస్తా అన్న మాటను గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇక శరణ్య జ్యూస్ తాగటం పూర్తవగానే, అమ్మ శరణ్య, రిసార్ట్కి షమీర వచ్చింది కదా అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. ఆ విషయం అత్తయ్య గారికి ఎలా తెలిసింది అని శరణ్య ఆలోచిస్తూ ఉంటుంది. నాకెలా తెలిసింది అనుకుంటున్నావా శరణ్య? రిసార్ట్కి వెళ్ళాను, సీసీ ఫుటేజ్లో షమీర కనిపించింది, ఇప్పటికైనా ఏం జరిగిందో చెప్పమ్మా శరణ్య అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. ఇక శరణ్య చెప్తాను అత్తయ్య గారు అని చెప్పి జరిగిందంతా కూడా ఆనంద భైరవికి చెప్తూ ఉంటుంది. రిసార్ట్లో దర్శన్ షమీర ఇద్దరూ కలిసి రూమ్ తీసుకోవటం, శరణ్యను రూమ్లో నుంచి బయటకు నెట్టేయటం, శరణ్య ప్రాస్టిట్యూషన్ కేసులో అరెస్ట్ అవ్వటం, ఇదంతా కూడా ఆనంద భైరవికి శరణ్య చెప్తుంది. అమ్మ శరణ్య, అసలు ఆడపిల్లకు భూదేవంత సహనం ఉంటుంది అంటారు, అది నిన్ను చూస్తేనే తెలిసిపోతుంది అని చెప్పి ఆనంద భైరవి అంటూ ఉంటుంది. ఇంత కష్టం వస్తే కన్నీటితో కాలాన్ని వెళ్ళబుచ్చావే కానీ నాకొక్క విషయం ఎందుకు చెప్పలేదమ్మా శరణ్య, నాకు విషయం చెప్తే ఇంతవరకు పరిస్థితి వచ్చేది కదా కదా అని ఆనంద భైరవి అంటూ ఉంటుంది. మీకు ఆయన గురించి చెప్తే ఆయన మీ ముందు తలదించుకోవాల్సి వస్తుంది, నా పెంపకం ఇలా ఉందేంటని మీరు బాధపడతారు, అందుకే మీకు ఏమీ చెప్పలేదు అత్తయ్య గారు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. పిచ్చి తల్లి, మొగుడు పైన ఎందుకమ్మా నీకంత మమకారం అని చెప్పి ఆనంద భైరవి అంటూ ఉంటుంది. కన్నీటితోనే సంసారాన్ని వెళ్ళబుచ్చుతున్నట్టుంది. నువ్వు ఇంత అమాయకురాలుగా ఉంటే నీ జీవితం నాశనం అయిపోతుంది శరణ్య, అపరకాలిలా మారాలి. షమీర నిన్ను దర్శన్ని విడదీయటం కోసమే వచ్చిందని నాకు అర్థమైంది. ఆ షమీర అంతు చూస్తాను అని ఆనంద భైరవి శరణ్యతో చెప్తూ ఉంటుంది. శరణ్య, నీకు మొన్న చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను, నీ కాపురం నీ చేతుల్లోనే ఉంది. నీ కాపురాన్ని నువ్వే సరిదిద్దుకోవాలి. నువ్వు ఇలా అమాయకంగా ఉంటే కుదరదు, ధైర్యంగా ఉండాలి అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. దర్శన్ అడిగి మొత్తం చు తెలుసుకుంటాను. అప్పుడు ఆ షమీర సంగతి, షమీర వెనుక ఉన్న వాళ్ళ సంగతి, అందరి సంగతి తేలుస్తాను అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. ఇంతలో నర్సు వచ్చి పేషెంట్ని డిస్టర్బ్ చేయొద్దని డాక్టర్ చెప్పారు అని చెప్పి చెప్తూ ఉంటుంది. సరే ఫార్మాలిటీస్ పూర్తి చేయండి అని ఆనందభైరవి నర్స్కి చెప్పడంతో నర్స్ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అన్నయ్య మీరు ఇంటికి వెళ్ళండి, సరే నేను నేను తీసుకెళ్తాను అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. అమ్మ ఆనంద, అమ్మాయి మా దగ్గర ఉంటే ఇప్పుడు బాగుంటుంది అని విశ్వనాథం చెప్తూ ఉంటాడు. శరణ్య ఏ సమయంలో ఎక్కడ ఉండాలో నాకు తెలుసు అన్నయ్య, కానీ ఇప్పుడైతే శరణ్యను పాప ప్రక్షాళన కోసమే తీసుకెళ్తున్నాను అని ఆనంద భైరవి విశ్వనాథంతో చెప్తూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి శరణ్యను తీసుకుని గుడికి వస్తుంది. ఆనంద భైరవి పసుపు చీర కట్టుకుంటుంది, పసుపు నీళ్లు రెడీగా పెట్టుకుంటుంది. అత్తయ్య గారు ఇప్పుడు నన్ను గుడికి ఎందుకు తీసుకొచ్చారు అని శరణ్య అడుగుతూ ఉంటుంది. నా కొడుకు దర్శనం చేసిన తప్పుకు నేను శిక్ష అనుభవించాలనుకుంటున్నాను. నా కొడుకుని నీకు భర్తగా చేసినందుకు, నా కొడుకు జీవితంలోకి నిన్ను తీసుకొచ్చినందుకు వాడు ఏ భార్య అనుభవించకూడని శిక్ష నీకు విధించాడు. ఏ భార్య పడని నింద నీపై నింద పడేలా చేశాడు. అలాంటి నా కొడుకు చేసిన తప్పుకు ఆ అమ్మవారి సాక్షిగా నీకు నేను క్షమాపణ చెప్తున్నాను శరణ్య. వాడిని కన్నందుకు సిగ్గుపడుతూ అమ్మవారి ముందు పాప ప్రక్షాళన చేసుకోవాలనుకుంటున్నాను అని ఆనంద భైరవి పసుపు నీటిని తల మీద నిండై పోసుకొని అమ్మవారి ముందు పొర్లు దండాలు పెడుతూ ఉంటుంది. ఆనంద భైరవి వెనకే శరణ్య కూడా వెళ్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.